మోగమూరి ఏటుగట్టున వెలసినటువంటి శ్రీ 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 భగవన్ కాసిరెడ్డి నాయన ఆరాధన పురస్కరించుకుని డిసెంబర్ నాలుగవ తారీఖున ఓల్డ్ కేటగిరీ విభాగం ఓల్డ్ కేటగిరీ విభాగానికి మొదటి బహుమతి యాభై వేలు, రెండో బహుమతి నలభై వేలు, మూడో బహుమతి ముప్పై వేలు, ఇదొకటి చెప్తున్నాను, నాలుగో బహుమతి ఇరవై వేలు, ఐదో బహుమతి పదహైదు వేలు, ఆరో బహుమతి పన్నెండు వేలు, ఏడో బహుమతి పదివేలు, ఎనిమిదో బహుమతి ఆరు వేలు, తొమ్మిదో బహుమతి పదో బహుమతి కూడా ఐదు వేల రూపాయల బహుమతులు ఏర్పాటు చేశారు. ఓల్డ్ కేటగిరీ విభాగంలో పశు పోషకుల యొక్క మోగమూరు ఏటుగట్టున వెలిసినటువంటి కాసిరెడ్డి నాయన ఆరాధన సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి పోటీలకు జతలతో ప్రవేశించి ఆ పోటీలను జయప్రదం చేయాలి. అదే రోజు రాత్రికి హైదరాబాద్ వారు మా టీవీ వారిచే రేలారే రేలా జానపద గేయాలు మరియు మిమిక్రీ కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అన్నదాన కార్యక్రమం కూడా Manoj charitable trust, Annapurna charitable trust అనేటువంటి వారి ఆధ్వర్యంలో గత పదమూడు సంవత్సరాల కాలం నుంచి కూడా అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ కూడా ఆ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయాలని ఆహ్వానిస్తున్నాం.